ఇస్తా అని చెప్పినావు, ఇచ్చిండా అమ్మా? ఇచ్చిండా? 5 ఏళ్ళు అవుతుంది. ఆనాడు కేసీఆర్ గారు పెన్షన్లు ఇవ్వకుండా తాళం వేసుకొని పోయిండు. ఇవాల్టికి కూడా వయసు పెరిగిన వాళ్లకు, భర్తలు చనిపోయిన వాళ్లకు, భర్తలు వదిలిపెట్టిన వాళ్లకు ఎవరికి కూడా పెన్షన్, కొత్త పెన్షన్లు ఇవ్వలేదు. నిజమా కాదా మీరు చెప్పండి. కొత్త పెన్షన్లు చదివే ఆడబిడ్డలకి స్కూటీ కొనిస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? పైసా ఖర్చు కానీ రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. మరి మోడీ గారు ఇచ్చినట్ట గాడిద గుడ్డు, రేవంత్ రెడ్డి మనకిచ్చినట్ట. ఎవరికి ఇచ్చిండే? రేవంత్ రెడ్డి మనకిచ్చిండు గాడిద గుడ్డు, ఆయన భాష. రెండవది, ఇవాళ రైతుల మనందరం రైతులకు ఏం చెప్పిండు? 10,000 రూపాయలు సరిపోతలేవు, 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. మొన్న ఎన్నికలు వస్తాయని చెప్పి రైతులు ఎక్కడ కర్రు కాల్చి వాత పెడతారని చెప్పి భయపడి మొన్న మొన్న డబ్బులు వేసిందా లేదా? వేసిండా? మొన్న వేసిండు. అందరికీ లేదా? ఇవాళ రైతులకు రైతు బంధు పైసలు కూడా ఇవ్వలే. మళ్ళీ కరెంటు కోతలు, మళ్ళీ మోటార్లు కాలిపోతాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతాయి, పంటలు ఎండిపోతాయి. మళ్ళా కాంగ్రెస్ పార్టీ గత మార్క్ ఇవాళ చూపిస్తున్నమాట వాస్తవమా కాదా? మనం అనుకున్నాం ఈ రేవంత్ రెడ్డి బాగా మాటలు చెప్పిండు, ఆ ముఖ్యమంత్రి మీద కోపంతో ఓట్లేసి గెలిపిస్తే ఈయన మంచిగా చేస్తారనుకుంటే ఈయన ఎక్కడ కూడా పనిచేస్తాడు. ఇవాళ మహబూబ్నగర్లో ఒక మాట అంటున్నాడట. ఏమంటాడట? ఇక్కడ మహబూబ్ నగర్లో డీకే అరుణ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఆయన అంటున్నాడట, ఇక్కడ డీకే అరుణ కనుక గెలిస్తే ఈటల రాజేందర్ అంటూ నాయకుడు అవుతారని చెప్తాడట. సరే, నేను ముందు నాయకుడు అయినా రేవంత్ రెడ్డి ముందు నాయకుడు అయినా? 24 ఏళ్ళుగా ఆయన మంత్రి కూడా కాకుండా ముఖ్యమంత్రి అయిన అదృష్టం కొద్దీ సంతోషమే. కానీ కళ్ళు నెత్తికెక్కిన మాట ఎట్లుంటే చూడు. బాజాప్తా మహబూబ్ నగర్ ప్రజలారా, నేను నర్సాపూర్ చౌరస్తా నుంచి గుర్తు చేస్తున్నా, ఈటల రాజేందర్ అంటోడి చరిత్ర ఏందో, రేవంత్ రెడ్డి చరిత్ర ఏందో మీ కళ్ళ ముందు కదలాడుతున్నమాట వాస్తవమా కాదా? నిజంగానే ధర్మం ఉండాలంటే, న్యాయం ఉండాలంటే, ప్రజలకు మేలు జరగాలంటే రేవంత్ రెడ్డి నాయకుడు ఉంటే అవుతుందా, ఈటల రాజేందర్ ఉంటే అవుతుందా ఆలోచించుకోమని చెప్పి కోరుతా ఉంటా. నేను 24 ఏళ్ళుగా 14 సంవత్సరాలు తెలంగాణ కోసం నిక్కచ్చిగా కొట్లాడిన బిడ్డ నేను. రాజశేఖర్ నుంచి మొదలుపెట్టి కిరణ్ కుమార్ వరకు ఆనాడు ముగ్గురు ఆంధ్ర ముఖ్యమంత్రులతో ఎట్లా పెరుగులాడినా మీరు చూసింది. ఒక్కొక్కసారి నన్ను పట్టుకొని ఎన్ని అవమానాల మాటలు మాట్లాడినా కూడా వెరవకుండా జడవకుండా మొక్కబడి ధైర్యంతో జై తెలంగాణ అన్న బిడ్డ నేను. రాజశేఖర్ గారు ఒకనాడైతే, రాజేంద్ర పట్టుమని 10 సీట్లు గెలవలే, నీ తలకాయ ఎక్కడ పెట్టుకున్నావు అని చెప్పి అడిగిండు. కానీ అదే రాజేంద్రుడు అదే శాసనసభలో 1,00,000 కోట్ల బడ్జెట్ పెట్టగలిగే స్థాయికి ఎదిగిండు, గుర్తుపెట్టుకో. నేను అంటున్నా, ఊర్లలో బీఓఏలు ఉంటారు, గ్రామ మహిళా సమాఖ్య సంఘాలు. వాళ్ళు సమ్మె చేసిండ్రు, నేను వాళ్ళకి మద్దతు ఇచ్చిన. మా ఊర్లో అంగన్వాడీ టీచర్ ఉంటుంది, వాళ్ళ సమస్య మీద పోరాటం చేసిండు, నేను మద్దతు ఇచ్చిన. వివో అంగన్వాడీలో పనిచేసే ఆయాలు ఉంటారు, మా జీతం పెంచమని చెప్పి సమ్మె చేస్తే నేను మద్దతు ఇచ్చిన. ఆర్టీసీ కార్మికులు సమ్మె చేస్తే 39 మంది చనిపోయిండ్రు. ఆ సమ్మె చేసినాడు వాళ్ళకు మద్దతు ఇచ్చిన బిడ్డ నేను. ఇట్లా చెప్పుకుంటూ పోతే మీ విఆర్ఏ, మీ విఆర్ఓ, మీ గ్రామ కార్యదర్శి ఇవాళ ఎవరు పోరాటం చేసినా వాళ్ళకు మద్దతు ఇచ్చి వాళ్ళు కాపాడుకున్న బిడ్డ నేనా అవునా కాదా మీరు చెప్పండి. రైతులు మోటార్లు కాలిపోతే నేనున్నా, కరెంటు రాకపోతే నేనున్నా, వడ్లు కొనుగోలు కాకపోతే నేను పోయినా. ఎక్కడ ఆపద ఉంటుందో, ఎక్కడ అవసరం ఉంటుందో, ఎక్కడ ప్రజలకు అన్యాయం జరుగుతుందో గక్కడ ఉన్న బిడ్డ ఈటలా కాదా మీరు చెప్పండి. నన్ను పట్టుకొని మన కేసీఆర్ కూడా అహంకారం పెరిగిపోతే ఏం చేసిండు? నాలాంటి వాడిని బయటికి పంపించాడు. ఏమైపోయింది బయటికి పంపిస్తే? పొట్టోన్నెత్తి పొడుగోడు కొడితే పొడుగోన్నెత్తి ఎవరు కొట్టిండు? పోషమ్మ కొట్టు పోయిండు కదా. అందుకనే రేవంత్ రెడ్డి కూడా చెప్తున్నాము, మేము మీ అంతా డాబు దర్పం లేని వాళ్ళం కావచ్చు బాబు, మీ లెక్క పైసలు ఇచ్చి పేపర్లు రాయించుకోకపోవచ్చు, టీవీలలో చూపించుకోకపోవచ్చు, సోషల్ మీడియాలో పెట్టుకోకపోవచ్చు, కానీ ప్రజల హృదయాల్లో మాత్రం మా స్థానం పదిలంగా ఉంటుందనే విషయం మీరు మర్చిపోకండి. మాతో గోక్కున్నాడు ఎవడు బాగుపాడు, మళ్ళీ మీరు గోక్కునే ప్రయత్నం చేస్తున్నావు, తప్పకుండా మూల్యం చెల్లించక తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఇవాళ ఇంతకుముందే వస్తున్నప్పుడు ఒక బోర్డు చూసిన, బయట రింగ్ రోడ్, దాన్ని ఔటర్ రింగ్ రోడ్ అన్నాడా, దాని road regional ring road. Regional ring road కోసం 37,000 కోట్లు వచ్చినాయని చెప్పి రేవంత్ రెడ్డి గారు రాయించుకున్నారు. ఈ 37,000 కోట్లు ఇస్తున్నది ఎవరు? కేంద్ర ప్రభుత్వమా? ఆయన సొమ్ము ఒకటిది, సోకొకటిది. సొమ్ము మనది, సొమ్ము మనది, కానీ చెప్పుకునేది మాత్రం రేవంత్ రెడ్డి చెప్పుకుంటాడు. మోడీ గారు ఎప్పుడు కూడా నేను చేస్తున్నా అని చెప్పాడు. మోడీ గారు దేశానికి నేను సేవకుని మాత్రమే అంటాడు తప్ప నేను ఓనర్ని మాత్రం ఎప్పుడు చెప్పుకోడు. కానీ వీళ్ళు చెప్పుకోడు. నేను అడుగుతున్నామా, 70 ఏళ్ళకి 70 ఏళ్ళు అయింది స్వతంత్రం వచ్చి, ఇవాళ 75 అయింది. ఎప్పుడన్నా ఏ ముఖ్యమంత్రి అయినా ఏ ప్రధానమంత్రి అయినా మహిళలు ఊర్లలో చెంబులు పట్టుకొని బయటికి పోతున్నమాట వాస్తవం కాదా? ఉన్నాయా టాయిలెట్ మన ఇళ్లలో? మన ఆడపిల్లలు చదువుకున్న వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ఎప్పుడన్నా మన ఊరికి వస్తే వాళ్ళు టాయిలెట్ లేకపోతే ఎంత అవమాన భారంతో కుంగిపోయినా చూడలేదా మనం? ఎవరు కట్టించిండు? స్వచ్ఛ భారత్ పథకం తీసుకొచ్చి గరీబోళ్ళ ఇళ్లలో టాయిలెట్ కట్టించిన చరిత్ర మోడీ గారు, అవునా కదా మీరు చెప్పండి. దీనికి గాడిద గుడ్డు అంటావా రేవంత్ రెడ్డి గారు? టాయిలెట్ కట్టించినందుకు గాడిద గుడ్డు అంటావా? పేదలకు ఇల్లు కట్టించాలని చెప్పి 4 కోట్ల ఇల్లు కట్టించిన మోడీ గారు. కానీ ఇక్కడ మాత్రం కేసీఆర్ గారు మీరేందా నాకు ఇల్లు కట్టించేది, మీకెవ్వరికి కల్పన లేదు, నేను డబుల్ బెడ్రూమ్ కట్టిస్తానని చెప్పి ఆయన మాటలని కూడా మీకు తెలుసు. కానీ 2,53,000 ఇల్లు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఇస్తే అవి కూడా పూర్తి కట్టలేదు, అవి కూడా పూర్తి కట్టలేదు. కట్టినవి 1,70,000 అని చెప్పిండు, ఇచ్చినవి మాత్రం 40,000 అని చెప్పిండు. రేపు భారతీయ జనతా పార్టీ ఇలాంటి ముఖ్యమంత్రి ఉన్న కాడ నేరుగా కేంద్ర ప్రభుత్వమే పేదలకు ఇల్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మనం చేస్తాం. ఇవాళ మోడీ గారి గురించి ఆయన మాట్లాడుతున్నప్పుడు ఈ రాష్ట్ర ప్రజలు సిగ్గుతో తలదించుకుంటున్నారు, సిగ్గుతో తలదించుకుంటున్నారు. ఇవాళ అందరు అనుకుంటున్నారు తెలంగాణలో తొందరనే మాటకు చేతకు పొందలేని వ్యక్తి ఎవరో తెలుసా? మాటకు చేతకు పొందలేని వ్యక్తి ఎవరు? రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి డాల్ బోల్ చేసు, డాల్ బోల్ చేసు. నేను అడుగుతా ఉన్నా, మీ మెదకులో ఇవాళ మన మెదకులో వడ్లు పండించే రైతాంగానికి 500 రూపాయలు ఎక్కువ బోనస్ వస్తుందా? ఇచ్చిండానే?
అడిగిండ్రా మరి మీరు ఏమన్నా అడిగిండ్రా? నేను అడుగుతున్నా, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మాటలు గాడి చేసి కాలం గడుపుతున్నాడు తప్ప మనకు ఒరగపెట్టేది లేదు. కాబట్టి రేపు మేము వస్తే, రేపు భారతీయ జనతా పార్టీ వస్తే మన పిల్లలకి నౌకర్లు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. మన పిల్లలకి నౌకర్లు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తే తప్పకుండా ఇవాళ ఇండస్ట్రీస్ తెచ్చే ప్రయత్నం చేస్తాం. భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తే పేదలకు, భారతీయ జనతా పార్టీ అధికారానికి వస్తే ఖచ్చితంగా ఇవాళ మనకి ఏవైతే ఆగిపోయినాయో ఈ ప్రాజెక్ట్ అన్ని కూడా కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు మాట ఇస్తూ, ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి రఘునందన్ రావు గారు ఇక్కడ నిలబడ్డారు కాబట్టి ఇంత రాత్రిపూట ఇంత గొప్పగా వచ్చిందంటేనే గెలిపించడం కోసం మీరు పట్టుబట్టి జట్టు కట్టి వచ్చింది కాబట్టి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి నిండు మనసు గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.